రాష్ట్రంలో మనకి ఏదైతే dsc రిజల్ట్ అయితే వచ్చింది కదా, dsc రిజల్ట్కి సంబంధించి వన్ is three రేషియోలో మనకి వెరిఫికేషన్ అయితే జరగబోతుందన్నమాట. ఒక పోస్ట్కి ముగ్గురు చొప్పున వెరిఫికేషన్కి అయితే చేస్తారు. తొమ్మిది నియామక పత్రాలు అయితే ఇవ్వబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ విధంగా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కేవలం యాభై ఐదు రోజుల్లోనే dsc ఫలితాలు విడుదల చేశామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. సచివాలయంలో ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ వన్ is three రేషియోలో ఇక్కడ వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పారు. అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామన్నారు. గత ఐదేళ్లలో భారాస ప్రభుత్వం ఒకే ఒక్క dsc ఇచ్చిందని, కేవలం ఏడు వేల పోస్టులకే ఒకే నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందని విమర్శించారు. టీజీ పిఎస్పి ఇక్కడ టీజీ పిఎస్పిసి అంటే టీఎస్పిఎస్సిని ప్రక్షాళన చేశామని, త్వరలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడిస్తామని చెప్పారు. పాఠశాల ఫీజుల నియంత్రణపై త్వరలో కమిటీ కూడా వేస్తామన్నారు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పోస్ట్కి ముగ్గురు చొప్పున వెరిఫికేషన్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. సో ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది, అన్నీ కరెక్ట్గా ఉంటేనే. సో వారు రాకపోతే నెక్స్ట్ వారికి అయితే ఇచ్చేందుకైతే ముందుగానే ఈ విధంగా వన్ ఎస్ త్రీ అయితే పిలుస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.